అబ్బుల తాత నీకెందుకు జ్వరం కూడా వచ్చేసినావు?
అరే ముసలి, జ్వరం ఉన్నదని ఏటకు రావద్దన్నాను కదా, ఎందుకు వచ్చా? ఇప్పుడు వెళ్ళలేదనుకో మళ్ళీ సాయంకాలం వచ్చి పొడిస్తాను. చిట్టు రాసి మీ ముసలిదానికి ఇస్తాను, మందులు సరిగ్గా వాడు.
ఇవాళ కూడా సాపలేదురా మనకి. అమ్మా వాళ్ళ ఒకటే, సంద్రం ఒకటే, పడవ ఒకటే. వాళ్ళకి పాటు పడిపోతున్నది, మనకు పడతలేదు.
ఈ రోజు కూడా ఉట్టి చేతులతో వెళ్ళిపోవాల్సిందే నేట్రా.
ఉత్తి చేతులతో వెళ్ళడం ఎందుకురా? ఎల్లా లొలలు కోసేస్తే వాళ్ళు కూడా తోడొచ్చేస్తారు.
ఇదేంటి వల ఎందుకు కూర్చుతుంది? ఆ మాయాపట్నం వాళ్ళు మన వలని మళ్ళా కొట్టేశారు.
స్పీడ్ పెంచరా.
అరే ఆసి, కొట్టుకోకట్రా కొట్టుకోకట్రా, ఒక్క నిమిషం ఆగు.
మా ఊర్లోకి వచ్చి మా వాళ్ళనే కోయడానికి మీ ఇద్దరికి ఎంత ధైర్యం రా?
నలుగురుంటే ఇద్దరిద్దరు అంటావేట్రా?
నలుగురిలో గా ఉంది కదా, మా వాడికి గాచరం నోరు తిరగదులే.
ఉంటే గా ఉంటే
అందుకే మీ నలుగురిని ఇద్దరిద్దరు ఇడిదీసి వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు.
కోసిన వాళ్ళకి పోయిన చేపలకి మొత్తం డబ్బులు కట్టండి రా.
కట్టండి.
మేమెందుకు కట్టాలి? మేము కొయ్యడం మీరు ఏమైనా చూసారా?
కట్టండి.
వదలు ఎవరిని.
ఒరే తాలింపు, బస్సు ఊర్లోకి వచ్చేస్తుందిరా. పదరా మనం కాలేజీకి పోదాం. నేను స్నానం చేసి వెంటనే వచ్చేస్తాను, రెడీ అయిపోరోయ్.
మన సంతలో లంగా జాకెట్ చూసానే, బాగుంది.
నీ బిందులాగా పోమందే.
నూకాలమ్మా, లేటైందే.
పో పోవే.
అత్తమాను ఆడెనకాల పడ్డమేనేటే, పని పట్టలేదా నీకు?
నా సొక్క అయితే కనపట్లేదు.
అలిమేసే దగ్గర మాయపట్నం వాళ్ళతో ఏదో గొడవెట్టుకొచ్చావంట.
అబ్బా ఆప్నా, నా పొద్దు పొద్దున మొదలెట్టేసావు. నా సొక్క కనపడి నేను ఎత్తుకుంటుంటే.
ఏ సొక్కరా?
ఎక్కడుంది ఇది?
ఏ సొక్కరా?
ఈ సొక్క.
అదే
గేటు నిచ్చేది. రాత్రంతా కష్టపడి ఇస్త్రీ చేసి పెట్టుకుంటే. ఆప్నా
బయటికి వెళ్ళాలా నేను? అరే ఏమైంది ఇప్పుడు? ఇంకో సొక్క లేదట నీకు?
లేదు.
ఏట్రా ఇది?
ఇప్పుడు చూడు, కష్టపడి ఇస్త్రీ చేసుకుని మొత్తం పోయింది.
అరే రే ఆసి ఆసి, బయటికి వెళ్లే ముందు బైబిల్లో వాక్యం చదివించాలరా.
ఆ బైబిల్ నిండా స్పీడ్ బ్రేకర్లే, నేను చదవలేను.
నీకు పలకనచ్చిన వదిలేసి మిగిలింది చదివి వినిపించరా.
అబ్బా నాకు చాలా పని ఉంది అన్న.
ఇంకేం సేపు
వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
పోలేరు బాగున్నా?
ఆడికి తెలుసా? బస్సు వెళ్ళిపోతుంది రా, బస్సు వెళ్ళిపోతుంది. బండి తీరా బాబు, బేగ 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 పద. పోనీ పోనీ.
ఇటు అయిపోయిందంటావా?
లేదురా, అటు ఉన్నట్టుంది. పోనీ పోనీ.
పోనీతున్నాలే.
డ్రైవర్ గారు చూస్తున్నాడు, జాగ్రత్త జాగ్రత్త పోనీ. పోనీరా. అరే ఇదే ఇదేంటి దీని మూమెంట్కి ఏమైపోయినది?
తెప్పిస్తుందా బండి? ఏం చేసేది దీన్ని?
లేయి
చెయ్యి దీనమ్మా.
చూసుకో చూసుకో చూసుకో.
సరే సర్లే.
అమ్మా సూపర్ ఉన్నావు తెలుసా?
అయ్యా మీ తాతయ్య గారు ఒకరమ్మా, రోజు నన్ను తిడుతూనే ఉంటారు, అరుస్తూనే ఉంటారు.
కోప్పడకే, కోప్పడకు కనకం, త్వరగా ముసల్దాన్ అయిపోతావు మా తాతయ్యలాగా.
ఆ వస్తున్నాను అయ్య గారు.
కనకం.
తాత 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 కోప్పడకు తాత, ఇంకా ముసలాడు అయిపోతావు.
అలాగే.
ఇలా కూర్చో.
నాకు వయసు వచ్చి ముసలోన్నాయనమ్మా, కాపు వచ్చి కాదు.
లేదు తాత, నువ్వు వయసు వచ్చిన దానికన్నా ఎక్కువ ముసలాడు అయిపోయావు. 7th class లో మా టీచర్ చెప్పింది, కోప్పడితే ఏవో హార్మోన్స్ మారిపోయి చర్మం ముడతలు పడిపోతుందంట. అంత కోప్పడతావు కాబట్టే నా చిన్నప్పటి నుంచి నువ్వు ముసలాడిలాగే ఉన్నావు.
ఏ ఆగవే, మొత్తానికి నీ పంతం నెగ్గించుకున్నావే. మా ఆయన ఒప్పించి టౌన్లో కాలేజ్ జాయిన్ అయిపోయావు. ఎప్పుడు ఊరికి రాని బస్సు నీకోసం ప్రత్యేకంగా మా ఊరికి రప్పించేశాడే. మామూలుగా లేవే. అయినా ఉన్న బరువులు చాలవటే కొత్త బరువులు మోయడానికి. ఆ బ్యాగిటి, ఆ బ్యాగిటి ఈ.
ప్లీజ్ వదులు జనా బాబా.
ఏ బేబమ్మా.
ఒలే నూకాలమ్మా, పోయిన వారం దేవుడేం చెప్పాడు?
చెప్పండి ఫాదరయ్య గారు. మర్చిపోయిన ఫాదరయ్య గారు.
పాదరయ్య గారు ఇలా లోకాల మీద పగట్టేసినట్టున్నాడు రా.
ఈ అమ్మ తీసుకోవడంలో తప్పులేదండి.
నువ్వు మూసుకోరా తాలింపు.
ఎలా
అందరూ ఓసారి బైబిల్ తీయండి.
ఓలైనా ప్రేమించిన అమ్మాయి బాబు కనపడకుండా తిరుగుతాడు. నువ్వేట్రా బాబా ప్రేమించిన అమ్మాయికే కనపడకుండా తిరుగుతావు? 10 ఏళ్ళ నుంచి గుండె కింద ప్రేమించేస్తున్నారా బాబా పిల్లని.
ఒరే ఓ పాలి చూసేసిందనుకో, అవును కదా తెలిసేస్తుంది. అవునంటదని చెప్పలేం, కాదంటే మళ్ళీ చూడలేం. అందుకే చూడకుండా ప్రేమించేస్తున్నారా.
నీ మూమెంట్ బానే ఉంది. ఆ పిల్ల అంకాలు నువ్వు, నీ అంకాలు నేను తిరిగి తిరిగి తెడ్లు అరిగిపోతున్నా ఇక్కడ.
ఒరే తాలింపు గోలట్టుగా.
ఓ బాబా ఫాదర్ గారు పగట్టేసిలా ఉన్నాడు.
ఆది కాండం 3వ అధ్యాయం. ఆదిలో దేవుడు ఆదామును సృష్టించాడు. ఆ తర్వాత ఆడి గాలికి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి పిచ్చోడైపోతాడేమో అని భయపడి, ఒరే ఆదాము ఇలా రా అని పిలిచి, కొద్దిగా నొప్పెడతాది భరించు అని చెప్పి వాడి పక్కటెముకని ఇరిచి అవ్వను తయారు చేశాడు. అది బైబిల్ నందు ఆడపిల్ల పుట్టుక గురించి దేవుడు చెప్పిన మాట.
ఆడపిల్ల కావాలంటే పక్కింటి కుట్టేసుకున్నమాట.
అలా చెప్పారా?
అదేట్రా మరి మన ఊర్లో అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటారు.
అవునా? ఒరే అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరీ ఇంత అందత్తి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మర్డర్ ఏమైనా చేసి ఉంటాడేట్రా?
అయ్యా. బాగా తీయగా ఉందిరా గోవిందు.
అయ్యా.
పందారు ఎక్కువైపోయినట్టుంది.
చూసుకోదయ్యా, ఇంకోటి తెస్తాను.
అవసరం లేదు కానీ గుప్పడు పందారు అందుకో. నోరు తీపనిపించిందనుకో టీ తీపనిపించదు. ఏ శానైనా డీల్ చేయాలంటే వ్యవహారం మొత్తం పాడు చేయని అవసరం లేదు. దాంట్లో మనకి నచ్చని గుణాన్ని తీసేస్తే చాలు. ఏటే?